Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఎలక్షన్స్ అనేవి మనకు మే పదమూడవ తేదీన జరుగుతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే ఓటర్ ఐడి కార్డులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ ఈ స్లిప్పులు అనేవి మనమైతే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ స్లిప్పులు అనేవి మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ డౌన్లోడ్ అనేది మనం చేసుకోవాలంటే మన యొక్క మొబైల్లోనే ఈజీగా డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చండి. అయితే ఈ స్లిప్పుల కారణంగా మనకేంటంటే మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అయితే మనకు అందేటటువంటి ప్రతి ఒక్క బెనిఫిట్ కానుకలు కానివచ్చు, అలాగే మనకు ఈ స్లిప్పులు ఉంటేనే మనమైతే ఓటు అనేది వేయాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ స్లిప్పులు ఏంటి, మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, దానికి సంబంధించినటువంటి లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేశారనుకోండి, ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత జస్ట్ స్క్రోల్ అప్ చేశారనుకోండి, కింద మనకు ఓటర్ ఐడి స్లిప్స్ డౌన్లోడ్ అని చెప్పేసి ఒక హైలైట్ చేసి ఉంటారండి. సో దానిపైన మీరు క్లిక్ చేశారనుకోండి, మనం వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు ఆ స్లిప్పును ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఇమీడియట్లీగా పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే నేను ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాల్లోకి అయితే వెళ్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ అనేవి మనకు ముందరగా అయితే వచ్చేసాయండి. అట్లీస్ట్ మనకి ఏంటంటే రెండు రోజులు అయితే రిమైనింగ్ అయితే ఉంది. సో మనకేంటంటే ఈ రెండు రోజుల్లో ఈ స్లిప్పులు అనేవి మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఓటర్ ఐడి ఐడి కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ స్లిప్పులు అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు డౌన్లోడ్ చేసుకోకపోతే కనుక మీకు ఓటర్ ఓట్లు అనేది వేయాలంటే కనుక మీకు పోలింగ్ బూత్లో అలవ్ అనేది చేయనీరు. సో తప్పనిసరిగా ఆ స్లిప్ అనేది ఉండాలి. సో ఆ స్లిప్ ఏంటి, దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మే పదమూడవ తేదీన ఎలక్షన్స్ అనేది జరగబోతున్నాయి. అయితే దీని కారణంగా మనకేంటంటే ప్రతి ఒక్కరి ఇళ్ళకి వచ్చి ఆల్మోస్ట్ అధికారులు అయితే అక్కడక్కడ స్లిప్పులు అనేది పంపిణీ చేశారు. కొంతమందికి ఈ స్లిప్పులు అనేది అందలేదండి. అందలేదని చెప్పేసి మీరు ఏంటంటే బాధపడన అవసరం లేదు, అలాగే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం కూడా అయితే లేదండి. అయితే దీనికి సంబంధించి మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ అయితే మనకు ఈ ఒక వెబ్సైట్ అనేది రూపొందించారు. ఒకవేళ మీకు స్లిప్పులు అందకపోయినా, ఎవరన్నా మీకు స్లిప్పులు ఇవ్వకపోయినా కానీ నో ప్రాబ్లం, మీ యొక్క ఓటర్ ఐడి నెంబర్తోనే మీరు డైరెక్ట్గా మీ యొక్క మొబైల్లోనే మీరు ఈ స్లిప్పులు అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా మనకు ఒక వెబ్సైట్ అనేది రూపొందించి విడుదల చేశారు. అయితే ఈ స్లిప్పులకు సంబంధించి మనము ఎలా మనము డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీకు ఒక వీడియో లింక్ మనకు పిన్ చేస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు స్లిప్పులకు సంబంధించి మనం డౌన్లోడ్ చేసుకోవాలంటే ఈ విధంగా మనకు స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుందండి. మనం ఏదైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానో సో ఆ లింక్ పైన క్లిక్ చేస్తే ఈ విధమైనటువంటి స్క్రీన్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఏం చెప్పారంటే మనకు సెలెక్ట్ లాంగ్వేజ్ అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. సో ఆ సెలెక్ట్ లాంగ్వేజ్ మనం ఏదైతే లాంగ్వేజ్ సెలెక్ట్ చేస్తామో సో ఆ లాంగ్వేజ్ని బట్టి ఏంటంటే మనకు కొంతమందికి ఇంగ్లీష్ తెలుసు, కొంతమందికి ఇంగ్లీష్ తెలీదు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్గా ఏంటంటే వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ లాంగ్వేజ్లోనే ఓన్ లాంగ్వేజ్లోనే వాళ్ళు సెలెక్ట్ చేసుకొని అక్కడ స్లిప్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకు ఈపీఐసి నెంబర్ అనేది ఉంది. ఈపీఐసి నెంబర్ అనేది మనకు ఓటర్ ఐడి కార్డులో అయితే ఉంటుందండి. ఈ ఈపీఐసి నెంబర్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఎంటర్ చేసిన తర్వాత కింద మనకు స్టేట్ అయితే ఉందండి. ఈ స్టేట్ అంటే మనకు మనది ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాబట్టి మనం ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ కింద క్యాప్చా అయితే ఉంది. ఈ క్యాప్చాలో మనము ఒక్క పాయింట్ ఒక్క అక్షరం కూడా తప్పు పోకుండా మనం డైరెక్ట్గా ఈ క్యాప్చాకి సంబంధించి మనం ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకి ఇక్కడ ఏంటంటే ఇక్కడ సెర్చ్ అని చెప్పేసి ఉంది కదా, సో ఈ సెర్చ్ మీద మనం క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సెర్చ్ పైన మనం క్లిక్ చేసామనుకోండి, డైరెక్ట్గా మనకి ఏంటంటే మనకు కావాల్సినటువంటి మన యొక్క ఓటర్ ఐడి పైన ఉన్నటువంటి స్లిప్ అనేది మనకు స్క్రీన్ పైన అయితే వస్తుంది. సో మీకు డౌన్లోడ్ చేసుకోవాలంటే డౌన్లోడ్ చేసుకొని ఇంటర్నెట్ సెంటర్లకు వెళ్ళి అక్కడ మీరు ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ప్రింట్అవుట్ అవసరం లేదనుకోకండి, మీరు తప్పనిసరిగా ప్రింట్అవుట్ అనేది అవ అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే మనము ఎలక్షన్స్కి సంబంధించి మనం ఎన్నికల బూత్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మనకేంటంటే సెల్ ఫోన్స్ ఏవైతే అలౌడ్ చేయనీరండి. సెల్ ఫోన్స్ అనేది మనం ఇళ్ళ దగ్గరికి పెట్టేసి మనం సెల్ ఫోన్స్ మనం వెళ్ళాల్సి అయితే ఉంటుంది. మనం ఒకవేళ సెల్ ఫోన్ తీసుకుని వెళ్ళినా కానీ అక్కడ బయట ఒక కొంతమంది కూర్చొని పెట్టుంటారు. సో వాళ్ళ దగ్గర మనం ఏంటంటే సెల్ ఫోన్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇచ్చిన తర్వాత మనం లోపలికి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సెల్ ఫోన్ లోపల అలౌడ్ చేయనీరు. సో తప్పనిసరిగా మీరు ఇది ప్రింట్అవుట్ అనేది తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో ఇది ప్రింట్అవుట్ అనేది తీసుకొని వెళ్ళిన తర్వాత మీరు మీ యొక్క ఓటర్ ఐడి కార్డు, అలాగే మీ యొక్క ఆధార్ నంబరు, ఆధార్ కార్డు, మీ యొక్క ఓటర్ కార్డు, నెక్స్ట్ వచ్చేసి ఈ ప్రింట్అవుట్, ఇవి మూడు తీసుకొని మీరు ఎన్నికల బూత్కి వెళ్ళి మీరు అక్కడ ఓట్ అనేది వేయాల్సి అయితే ఉంటుందండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు ఈ చాలామంది ఈ స్లిప్పులు అనేవి అందలేదు. సో అందకపోవడంతో ఏంటంటే చాలామంది అయితే ఇబ్బందులు పడుతూ సో వాళ్ళకి స్లిప్పులు అందలేదని చెప్పేసి అక్కడికి ఇక్కడికి తిరుగుతున్నారు. అలాంటి ఇబ్బందులు అవసరం లేదని చెప్పేసి మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ అయితే ఈ దీనికి సంబంధించి అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. అలాగే ఈ స్లిప్పులు ఉండడం ద్వారా మనకి ఎలాంటి బెనిఫిట్ అని చెప్పేసి కూడా చాలామందికి ఒక డౌట్ అయితే ఉండొచ్చండి. అయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మనకు ఈ స్లిప్పులు ఉంటేనే మీకు ఓటు ఉన్నట్టు, అంటే మీ యొక్క లిస్టులో ఓటు ఉన్నట్టుగా పరిగణిస్తారు. ఎవరైనా చూసినా కానీ మీ ఆ స్లిప్ చూసినా కానీ మీకు ఓటు ఉంది అని చెప్పేసి వాళ్ళు కన్ఫర్మేషన్ అనేది చేసుకుంటారు. సో ఈ ఇది కనుక చూపించలేదనుకోండి మీకు ఓటు లేదు అని చెప్పేసి కూడా మనకైతే కన్ఫర్మేషన్ అనేది వస్తుంది. సో తప్పనిసరిగా ఈ స్లిప్పులు అనేది డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని మీరు ఓటు అనేది వేయాల్సి అయితే ఉంటుందండి. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏంటంటే మనం ప్రతిసారి చూస్తూ ఉంటామండి, ఎలక్షన్స్కి ముందు రాజకీయ పార్టీలు కొన్ని కానుకలు కూడా ప్రజెంట్ చేస్తారు. అయితే ఈ కానుకలు మనం పొందాలన్నా కానీ మనం ఈ స్లిప్ చూపిస్తే కనుక మనకు వచ్చేటటువంటి ఎలాంటివి ఎగ్జాక్ట్రా ఎలాంటి కానుకలు కూడా వస్తాయండి. కానుకలు అవి ఇవన్నీ నేను ఇక్కడైతే ఎక్స్ప్లెయిన్ చేయను. సో మనకు అందేటటువంటి ప్రతి ఒక్కటి కూడా అయితే మనకు అందడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ఏంటంటే ప్రతి ఒక్కరు స్లిప్ లేని వారు తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చానండి. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేస్తే చాలండి, డైరెక్ట్గా మీకు ఈ విధంగా స్ట్రక్చర్ వస్తుంది. ఇప్పుడు మీకు నేను ఇక్కడ చూపించాను కదా ఏ విధంగా మీరు డౌన్లోడ్ చేసుకోవాలో, అదే విధంగా మీరు డౌన్లోడ్ చేసుకొని తప్పనిసరిగా ఏంటంటే మీరు ఈ స్లిప్పులకు సంబంధించి మీరు పొందండి. అలాగే ప్రింట్అవుట్ తీసుకోవాలంటే మీరు డైరెక్ట్గా మీ మీ ఎక్కడైనా నెట్ సెంటర్లకు వెళ్ళి తీసుకోవచ్చు. లేదంటే కనుక మీరు ఏంటంటే మీరు జిరాక్స్ కూడా జిరాక్స్ మిషన్లో కూడా మీరు ఎలాగో ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చండి. ఈ విధంగా అయితే మనము ఈ స్లిప్పులకు సంబంధించి పొందాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనం ఓటు వేసేటప్పుడు తప్పనిసరిగా మనం తీసుకోవాల్సిన తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు చూసుకున్నట్లయితే మనం ఓటు వేసేటప్పుడు తప్పనిసరిగా మన జోబుల్లో కానీ సో అలాంటి ఫోన్లు అనేది పెట్టుకొని వెళ్ళకూడదు. అలాగే ఓటు వేసిన తర్వాత ఇమీడియట్లీ అక్కడ ఏంటంటే మనం గ్రూపులుగా నిలబడి మాట్లాడుకోవడము సో ఇలా అయితే చేయకూడదండి. ఇలా చేసినట్లయితే కనుక ఇమీడియట్లీ పోలీస్ మీ పైన యాక్షన్ అనేది తీసుకుంటారు. ఒకటి రెండు సార్లు అయితే చెప్తారండి, బట్ ఏంటంటే మాట వినకపోతే కనుక వాళ్ళు యాక్షన్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది, లాఠీ చార్జ్ కూడా చేస్తారు. అలాగే మనము ఓటు వేసిన తర్వాత మనము ఈ పార్టీకి వేస్తున్నాము ఆ పార్టీకి వేసామని చెప్పేసి అక్కడ మీటింగ్ అనేది చేయకూడదు. సో వేశారు, కథం ఆడికి అయిపోయింది, మీరు మనసులో అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా మనము ఎవరికైనా మనం షేర్ చేయడము, ఈ విధంగా మనం మన పార్టీకి వేయండి అని చెప్పేసి బయట ఎవరైనా చెప్పడము, ఈ విధంగా అయితే ఉండకూడదండి. సో ఇది అనేది మనకు సూచనలు అయితే మనకు రిలీజ్ చేశారు ఏపీ ఎన్నికల కమిషను. అలాగే మనకు ఓట్లు వేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా అయితే రావాల్సి అయితే ఉంటుంది. అలాగే ఎవరైతే హ్యాండిక్యాప్డ్స్ అలాగే ముసలివారు ఉన్నారో వాళ్ళు అయితే ఓటర్ సెక్షన్కి అయితే వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. సో వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్గానే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వచ్చి ఓట్లు అనేది రిసీవ్ చేసుకుంటారండి. అయితే ఆల్రెడీ దీనికి సంబంధించి ఎవరెవరు నడిచే పరిస్థితిలో ఉన్నారు, ఎవరెవరు నడవలేని పరిస్థితిలో ఉన్నారు అని చెప్పేసి మనకు ప్రభుత్వాల సహకారంతో సర్వే కూడా చేపట్టారు ఎన్నికల కమిషను. సో దీని ద్వారా ఏంటంటే ఎవరెవరు నడుస్తారు లేదని చెప్పేసి వాళ్ళైతే ఒక లిస్ట్ అనేది రూపొందించారు. సో దాని ద్వారా ఏంటంటే అలాంటి వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్గా ఇళ్ళకే వచ్చి మనకు ఓటింగ్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.